Hi friends, good morning. నేనైతే ఎర్లీ మార్నింగ్ లేసానండి. చీకటిగా ఉంది. ఇటువైపు డోర్ అయితే తీస్తున్నాను, వెనక వైపు డోర్ తీస్తున్నాను ఫస్ట్. చూడండి ఎంత బాగుందో, ప్రశాంతంగా చల్లగా చాలా బాగుంది కదా. తర్వాత ఏమో అలాగొచ్చి దేవుడి డోర్ తీసి లైట్ వేసి ఇంకా ఒకసారి బాబాను అమ్మవారిని అలా చూసేస్తానండి. చూసి దండం పెట్టుకుంటాను. పెట్టుకొని ఇప్పుడు ముందు డోర్ తీస్తాను, ఫ్రంట్ది డోర్ తీసి డోర్ తీయగానేనండి కోకిల ఇంకా పక్షులు అరుపులు అయితే ఎంత బాగా వినిపిస్తున్నాయో తెలియదండి, చాలా బాగున్నాయి. మా బాల్కనీలో అయితే ఉదయాన్నే అలా కూర్చున్న యోగా చేసుకున్న చాలా బాగుంటుందండి. కోకిల అయితే చాలా బాగా అరుస్తుంది, చూడండి ఎంత బాగుందో.
కోకిల చూడండి ఎంత బాగా అరుస్తుందో.
అక్కడే తోట అండి, మా ఎదురంగా తోట ఉంది, అందుకనేసి పక్షులు ఎక్కువ అరుపులు వినిపిస్తాయి. ఇప్పుడిప్పుడే ఇంకా తెల్లవారుతుంది. ఇదైతే పెద్ద బాల్కనీ అండి ఇటువైపు. ఇంకా ఇటువైపు అయితే గ్లాస్ డోర్ ఉంది. గ్లాస్ డోర్ తీసుకుని మళ్ళీ లివింగ్ హాల్లోకి వెళ్ళాలి. వెళ్ళి అలాగే ఇప్పుడు మేడపైకి కూడా వెళ్తానండి. మేడపైకి వెళ్ళి మొక్కలు చూడండి ఎంత బాగుంటాయో. అక్కడ మేడపైకి వెళ్ళగానే ఏంటంటే ఈ మల్లెపూలు పూస్తాయండి. అసలు వెళ్ళగానే ఎంత స్మెల్ అంటే చాలా బాగుంటుంది. చల్లగా ప్రశాంతంగా పిట్టల అరుపులు, మల్లెపూల స్మెల్ ఎంత బాగుందో తెలియదండి. మందారం అయితే ఇంకా వీడుతున్నాయి, ఇంకా మొత్తం పూర్తిగా వేయట్లేదు. సో ఇంకా మొగ్గల్లాగా ఉన్నాయండి. కొంచెం అదే టైం ఉంది ఇంకా వేయడానికి. ఈ చూడండి పువ్వులు చాలా బాగున్నాయి. వచ్చి పింక్ కలరు అదండి మల్లెపూలు బాగా అదే కొంచెం కొంచెం పూస్తున్నాయి, ఇంకా స్టార్ట్ అవుతున్నాయి. చాలా స్మెల్, మల్లెపువ్వు ఒక్కటి ఉండే చాలండి, మంచి స్మెల్ ఉంటుంది. ఇంకా మొక్కలకైతే ఉదయాన్నే నీళ్ళు వేసేస్తున్నాను. ఇది దాల్యా, టమాటో, పచ్చిమిర్చి ఉన్నాయి, కనకాంబరాలు, అంటే చామంతి లాస్ట్ ఇంకా వస్తున్నాయి ఇంకను. ఫస్ట్ అయితే అయిపోయాయి కదా. ఆ పువ్వులు బాగున్నాయండి, ఆ రెడ్ అయితే చాలా బాగున్నాయి, ఎక్కువ పూస్తున్నాయి. ఇది వాటర్ అండి, పువ్వులను వెజిటేబుల్ ఇవి మొత్తం అదే వాటర్లో వేసి ఉంచాను, మొక్కలకి ఇస్తున్నానండి. వాటర్లో కొంచెం కొంచెం లిక్విడ్లో వేసి మొక్కలకి ఇస్తున్నాను, అందుకు చాలా బాగా పూస్తున్నాయి పువ్వులు. ఇది నా వంట అయితే స్టార్ట్ చేస్తున్నానండి. పూజ అయిపోయింది. సో ఫ్రైడ్ రైస్ చేశాను, ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకున్నాను, నాటుకోడి కర్రీ. చూడండి చికెన్ ఎంత బాగుందో, నాటుకోడి కదా కలర్ ఉంది. ఇంకా నా వంట అయితే అయిపోయిందండి.
ఈరోజు బుధవారం కదా, అందుకనేసి చికెన్ చేశాను. ఇంకా బుధవారం కదా, ముందు రోజు అన్నీ క్లీన్ చేసుకుంటున్నాండి.
తీస్తావా? ఇలా తీస్తే
నైట్ అయిపోయింది. నైట్ అయిపోయాక స్టవ్ మొత్తం, స్టవ్, కిచెను అన్నీ క్లీన్ చేసుకున్నానండి. ఉదయానికి చాలా బాగుంటుంది అలాగైతే క్లీన్ చేసుకుని ఉంచుకుంటే.
దగ్గరికి వచ్చేలా
ఉదయాన్నే మనం కిచెన్లోకి వెళ్తాం కదా, ప్రశాంతంగా చాలా బాగుంటుంది.
స్టవ్ చూపించేలా.
అలాగైతే నీట్గా ఉంటే మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది.
తీస్తున్నావా?
ఈ గ్లాస్ కూడా కొంచెం క్లీన్ చేశానండి. ఈ గ్లాస్ డోర్ వచ్చి కొంచెం దూరంలాగా అనిపిస్తే మొత్తం క్లీన్ చేసుకున్నాను. ట్యాప్ క్లీన్ చేసి క్లాత్ తుడిసిస్తే కిచెన్ క్లాత్లు ఉంటాయి కదా, వాటిని క్లీన్ చేసుకుంటే నీట్గా అయిపోతుందండి కిచెన్.
చూపించు, పర్లేదు. లెంత్ ఎక్కువైనా పర్లేదు.
అదే సింక్ కూడా క్లీన్ చేస్తాను.
సరే, ఇప్పుడు ఇది చూపించు.
అమ్మవారు అదే
దీని మీద వేస్తాను నాకు.
ఇంకా చూపించేస్తున్నాను డైరెక్ట్.
అన్నపూర్ణ అమ్మవారిని కూడా పెట్టాను కదా, క్లీన్ చేసి ముగ్గులు కూడా వేస్తానండి.
అందుకే ఏం
ఇంకా చూడండి, కిచెన్ సింక్ అయితే నీట్గా తోమేసి క్లీన్ చేస్తున్నాను. ఎప్పటికప్పుడు చేయకపోతే కొంచెం బ్లాక్ అయిపోతుందండి, అందుకని క్లీన్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే మేము కంచాలు ఏం తోము, బయట సింకే ఉందండి. ఇక్కడ జస్ట్ చేతుల వరకే హ్యాండ్ వాష్ చేసుకుంటాము. దాన్ని అక్కడ పైన కూడా క్లీన్ చేసి వస్తున్నాను. చేసి మనీ ప్లాంట్ పెట్టాను. అక్కడ ముగ్గులు పెట్టేసి మళ్ళీ సేమ్ ప్లేస్లో అన్నపూర్ణ దేవిని కూడా పెట్టేస్తున్నాను. మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయిందండి. ముగ్గుల వరకు వచ్చింది ఇంకా నా పని. నైట్ ఇలా మొత్తం క్లీన్ చేసుకుంటే ఉదయానికి ఎంత పని ఉండదు. ఇంకా నీట్గా పూజ అయిపోయాక ఇంక వంట చేసుకోవడమే. నైట్ చేయకపోతే ఉదయం చాలా పనిలాగా అనిపిస్తుందండి. ఈ ముగ్గులు అయితే చాలా బాగున్నాయి, బాగా పడుతుందండి ఇది. నేను చాలా వరకు కొన్నాను అచ్చులు, అన్నీ ఇలాగా నాకు రావట్లేదండి. ఇది మాత్రం చాలా బాగా వస్తున్నాయి ముగ్గులు, బాగా కనిపిస్తున్నాయి కూడా. ఇక్కడే నేను అన్నపూర్ణ దేవిని పెడుతున్నాను కదా, సో అక్కడైతే సింకు కిందనే ఉంది కదా, అక్కడ వాటర్ వేసి కడిగేసినా పర్లేదండి. నాకైతే అక్కడ బాగుంది, చాలా బాగుంది. సో అందుకని సింక్ ఉంచేసానండి. ఎప్పుడైనా మారుస్తాను అనుకుంటున్నాను. ఇక్కడ కృష్ణయ్య ఉన్నారు కదా, చిన్న కృష్ణయ్య స్నాక్స్ ర్యాక్ అండి ఇది. మొత్తం క్లీన్ చేసి వస్తున్నాను ఇక్కడ కూడాను. నైట్ క్లీన్ చేసి వస్తున్నాను.
ఆపలా?
పర్లేదు.
అవి బాక్స్ అయితే మెడిసిన్ అండి, మా వారు వేస్తారు డైలీగా, అందుకని అక్కడ పెట్టేస్తున్నాను, అందుబాటులో ఉంటాయి కదా అనేసి. ఉందండి మా కృష్ణయ్య,
బాగుంది కదా? మళ్ళీ కొంచెం.
చిన్ని కృష్ణయ్య ముగ్గులు అయితే పెట్టేస్తాను. ఇక్కడైతే స్నాక్స్ ఉంచుతున్నానండి, గ్రీన్ టీ ఒకటి. ఇది కూడా క్లీన్ అయిపోయింది. ఇంకా వాష్ బేసిన్ ఉంది, వాష్ బేసిన్ కూడా క్లీన్ చేసేస్తున్నాను.
ఉందండి, వాష్ బేసిన్ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇలాగా రోజు కాకపోయినా అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటే 3 డేస్కి ఒకసారి నీట్గా ఉంటుందండి. నైట్ అయితే నా క్లీనింగ్లో అవుతున్నాయి. ఇలాగా క్లీన్ చేస్తానండి. ఇంకా ఇది క్లీన్ అయిపోతే ఇంకా కొంచెం కొంచెం ఉన్నాయి, ఇంకా అన్నీ అయిపోయినట్టుగా. రేపు లక్షవారం కదా, లక్షవారం ఎలాగో బాబా పూజ ఉందండి, అందుకనేసి వేరేవన్నీ చేసుకున్నాను. నా కిచెను అలా ఉందండి.